జై డీజే, జై జై డీజే అన్న నినాదాల మధ్య ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పుట్టినరోజు వేడుకలను ఆయన నివాసంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల మధ్య కేక్ కట్ చేశారు. ముందుగా కేకును జనార్దన్ రావు సతీమణి నాగసత్యలత కుమార్తెకు తినిపించారు. అనంతరం కుటుంబ సభ్యులు, అభిమానులు జన్మదినోత్సవ కేకును జనార్దన్కు తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వేద పండితుల వేద ఆశీర్వచనం అందజేశారు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే పది కాలాలు ఉండనివ్వు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
రవిశంకర్ గ్రూప్ చైర్మన్, జనసేన రాష్ట్ర నాయకులు కంది రవిశంకర్, జిల్లా అధ్యక్షుడు షేక్ రియాద్, జన సైనికులు, వీర మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదినోత్సవ కేకును జనార్దన్ కట్ చేశారు. జనసేన నాయకులకు కేకును పంచిపెట్టారు. హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, నగర పార్టీ అధ్యక్షుడు కొఠారి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేకును కుటుంబ సభ్యుల సమక్షంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కట్ చేశారు. జన్మదినోత్సవం సందర్భంగా పలువురు ప్రముఖులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనార్దన్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సినీ యాక్టర్ రఘుబాబు, పట్టణ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పట్టణ సీఐలు శ్రీనివాసరావు, అజయ్ కుమార్, శ్రీకాంతులు పుష్పగుచ్చాలు అందజేశారు. Traffic C I Pandurangarao, D C R B C I Deva Prabhakar, vigilance C I రాఘవరావుతో పాటు పలువురు పోలీసు సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేశారు. విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు, డిఎంఅండ్ హెచ్ఓ వెంకటేశ్వర్లతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, శేషంరాజు, రవీంద్ర, రామారావు, అప్పాజీ, బండారు మదన్, చుంచు శ్యామ్, కామేపల్లి శ్రీనివాసరావు, ఎక్కల తులసిరావుతో పాటు పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కొత్తపట్నం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు జ్ఞానం సుబ్బారావు, ద్వారపాలకుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పలువురు నాయకులు జనార్దన్ను కలిసి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనార్దన్ అభిమానులు పాల్గొన్నారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షాగుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend. ధర్మని భక్తుడు, సర్వ సమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు.